హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు పద్నాలుగవ భాగంలోనికి వెళ్ళిపోదాం. వెళుతున్న నేత్ర వైపే చూస్తూ, చూడు మామయ్య, నేను చేసిన పకోడీ బాగుంది అని ఒక్క మాట కూడా బావ చెప్పకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో, తినాల్సింది మొత్తం తినేసి అంటూ అలిగి పక్కన కూర్చుంటుంది. వాడు చెప్పకపోతేనేమి, నువ్వు చేసిన పకోడీ చాలా బాగుంది, నేను చెప్తున్నాను కదా అని అన్నారు మహేంద్ర. మా మంచి మామయ్య అంటూ అతని చే ఈ చుట్టూ చేతిని వేసి భుజం మీద వాలిపోతుంది సాత్విక. దాక్షాయిని ఇంటికి వచ్చిన తర్వాత రేవతితో కాలేజీలో జరిగిన విషయం గురించి చెబుతుంది. ఇద్దరి మాటల్లో పడి రేవతి కంగారు పడిపోయి యష్మి శరీరం అంతా కూడా చేతులతో తడుముతూ, నీకేమీ కాలేదు కదా, బాగానే ఉన్నావు కదా, ఆ పాము నిన్నేమీ కాటేయలేదు కదా అని చాలా కంగారు పడిపోతూ తత్తర పడిపోతూ అడుగుతుంది. యష్మి, అబ్బా అమ్మ, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను. ఆ పాము నన్ను కాటేయకపోతేనే కదా నేను ఇంటికి వచ్చింది, లేదంటే డాడీ దగ్గర హాస్పిటల్లో ఉండేదానిని. అయినా మేడం మీరేంటి కాలేజీలో విషయాలు ఇక్కడ చెబుతున్నారు అని అన్నది. ఇదిగో, నువ్వు మేడంని ఏమైనా అంటే మాత్రం నేను ఊరుకొని చెప్తున్నాను. అసలు కాలేజీలో నువ్వేం చేస్తున్నావని మేడం నాకు చెప్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు అని అన్నది రేవతి. ఇది ఎప్పటికి నాకు నాకు తెలియనే లేదే అని దీనంగా దాక్షాయిని వైపు చూస్తుంది. దాక్షాయిని చిరునవ్వు చిందిస్తూ తన ఇంటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే రేవతి యష్మిని తీసుకుని గుడికి వెళ్ళిపోతుంది. అక్కడ పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేయించి దీపం పెట్టి పుట్టలో యష్మి చేత పోయిస్తుంది పాలు. యష్మి, అబ్బా అమ్మా, ఏంటమ్మా పాము కరవబోయిందని ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు, నీకైనా అర్థమవుతుందా? ఆ పాము ఉన్న పుట్ట చుట్టే నన్ను తిప్పిస్తున్నావు. ఒకవేళ ఇప్పుడు ఆ పుట్టలో నుంచి పాము బయటకు వచ్చి నన్ను కాటేస్తే అప్పుడు ఏం చేస్తావు? ఎక్కడి నుంచి అయితే తప్పించుకున్నానో మరలా అక్కడికే తీసుకొని వస్తున్నావు అని అసహనంగా అంటుంది. తనకి ఆ పని చేయటం అస్సలు ఇష్టం లేక. రేవతి, తప్పు తప్పు, అలా అనకూడదు అని తను చెంపలు వేసుకుంటూ ఆమె యష్మి చెంపల మీద చిన్నగా కొట్టి, ఇక్కడ ఉండేది దేవత, అలా ఎప్పటికీ చెయ్యదు, అందరినీ కాపాడుతూ ఉంటుంది, కానీ ఏ ఒక్కరికి హాని తలపెట్టదు. మంచి మనసుతో కోరుకుంటే ఏ పని అయినా కూడా వెంటనే నెరవేరుతుంది తెలుసా? యష్మి, నిజంగా నెరవేరుతుందా అని అనుమానంగా అడుగుతుంది. రేవతి, ఖచ్చితంగా నెరవేరుతుంది, అది మంచి ఉద్దేశం అయి ఉంటే ఇక తిరుగే ఉండదు అని అన్నది. యష్మికి ఏమి కోరిక కోరుకోవాలో అర్థం కాక చాలాసేపు ఆలోచించి, ఈరోజు అసలు నాకు రుద్ర ఎదురుపడకూడదు, రోజు వాడి టార్చర్ భరించలేకపోతున్నాను, ఇక ఈరోజు నాకు ఎదురుపడకూడదు అని కోరుకుంటుంది. పాపం తను అలా కోరుకున్న వెంటనే తదాస్తు అన్నట్లుగా ఆ పుట్ట మీద ఉన్న ఒక పువ్వు నేల మీద పడిపోతుంది. రేవతి అది చూసి, ఏమి కోరుకున్నావే, దేవత కూడా వరమిచ్చేసింది అంటూ ఆ పువ్వుని తీసి యష్మి తలలో పెడుతుంది. యష్మికి అదంతా అయోమయంగా అనిపిస్తుంటుంది. ఆ పుట్ట వైపే చూస్తూ అడుగులు ముందుకు వేస్తుంటుంది.
కొంచెం ముందుగా కొబ్బరికాయలు పక్కన కొడుతూ ఉండటంతో ఆ కొబ్బరి చిప్పలు వచ్చి అక్కడ పడి ఉండటంతో యష్మి చూసుకోకుండా దాని మీద కాలు పెట్టబోతూ ఉండటంతో అక్కడికి సడన్గా వచ్చిన ఒక్క సాధువు, జాగ్రత్త తల్లి, అడుగులు తడబడుతున్నాయి, నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ముఖ్యమైనది, ఇకపైన నీ జీవితంలో అన్నీ నువ్వు అనుకోని సంఘటనలు, ఊహించని మలుపులు జరగబోతున్నాయి అని గట్టిగా చెబుతాడు. ఆమె ముందుకి అప్పుడే సడన్గా మెరుపు తీగలా వచ్చి ఒక్కసారిగా సాధువు అలా తన ముందుకు రావటంతో యష్మి ఉలిక్కిపడి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. కానీ అడుగు ముందుకు మాత్రం వెయ్యలేకపోయింది. రేవతి భయంతో, ఏం మాట్లాడుతున్నారు స్వామి, అంటే అంటే మా అమ్మాయికి ఏమైనా ప్రమాదమా అని గొంతు తడబడుతూ ఉంటే అడుగుతుంది. తన కూతురికి ఏదైనా జరుగుతుంది ఏమో అని ఆందోళనలో. కూతురికి ఏదైనా జరుగుతుంది అంటే ఏ తల్లి కూడా తట్టుకోలేదు కదా. అది కూడా అంత పెద్ద సాధువు వచ్చి చెప్పటంతో తనలో ఉన్న భయం మరింత రెట్టింపు అవటంతో అలా అడిగింది. సాధు యష్మి వైపు చిన్న నవ్వు నవ్వి చూస్తూ తన దగ్గర ఉన్న ఉబిది విభూది తీసి ఆమె నుదుటి మీద పెట్టి, అంతా నీకు ఆ రుద్రనేత్రుడే రక్ష అని చెప్పి, ఇకపైన నువ్వు వేసే ఏ అడుగైనా సరే ఆలోచించి వెయ్యి తల్లి, నీ ఆలోచన గతి తప్పిన మరుక్షణం నీ గమ్యం ఎటు ఉంటుందో ఎవ్వరికీ అర్థం కాదు అని చెప్పి చిద్విలాసంగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రేవతి స్వామి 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 అంటూ ఉన్నా కూడా ఇక ఎటువంటి రెస్పాన్స్ ఉండదు సాధువు నుండి. అక్కడ నుంచి ఆయన వెళ్ళిపోయారు. యష్మి అబ్బా, ఒక్క క్షణం అలా తుఫాను వచ్చి వెలిసిపోయినట్లుగా ఉంది. ఏం చెప్పారో ఏంటో నాకైతే ఒక్క ముక్క అర్థం కాలేదు అనుకుంటూ తన కాళ్ళ కింద చూసుకుంటుంది. అప్పటికి కూడా కొబ్బరి చిప్పలు అక్కడే ఉండటంతో ఆ అడుగు అక్కడి నుంచి పక్కకు పెడుతుంది. రేవతి మాత్రం భయంగానే యష్మిని పట్టుకొని తీసుకొని ఇంటికి వస్తుంది. గుడిలో జరిగిన ప్రతి విషయం కూడా తన భర్తకు చెబుతుంది. అతను కూడా, ఈ కాలంలో ఏంటి ఇవి, నువ్వు నీ చేదస్తాం పిచ్చి, చదువుకున్న తర్వాత కూడా ఆయన ఏదో అలా చెప్పి ఉంటారులే, నువ్వేమీ పట్టించుకోవద్దు అని కొట్టి పారేస్తారు. యష్మి అసలు వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా కాలేజీకి రెడీ అయ్యి, సరే అమ్మా నేను కాలేజీకి బయలుదేరి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. రేవతి భయంగా, ఈరోజు ఇక్కడే ఉండిపోవే, కాలేజీకి వద్దు ఏమీ వద్దు అని అన్నది. అబ్బా అమ్మ, ఆ సాధువు ఏదో చెప్పారు అని చెప్పి నువ్వు అదే పట్టుకొని కూర్చుంటే ఎట్లా? ఎలా జరగాలి అనుకుంటే అలా జరుగుతుంది, అంతేకాని ఆయన చెప్పాడని నా రాత మారిపోదు. ఆయన చెప్పకుండా ఉన్నంత మాత్రాన జరగకూడనిది ఏదో జరుగుతుందని భయపడవలసిన పని లేదు. ఏదో జరుగుతుంది అని చెప్పి ఇంటిలోనే కూర్చొని ఉండమంటావా అని విసుగ్గా అని తను వెళ్ళిపోతుంది రేవతి మాటను పట్టించుకోకుండా. రేవతికి మాత్రం మనసులో భయం అంతకంతకు పెరుగుతుంది. తన మాట భర్త కూతురు ఎవరూ వినటం లేదే, నా కూతురు భవిష్యత్ ఏంటి అనే ఒక చిన్న బాధ ఆందోళన తన మనసులో మాత్రం ఉండిపోయింది.
యష్మి ఉదయం గుడిలో జరిగిన సంఘటన పూర్తిగా మర్చిపోయి కాలేజీలో అందరితో బాగా కలిసి ఉండిపోతుంది. ఆ రోజు రుద్ర కాలేజీకి రాడు. సో యష్మికి అసలు ఎదురుపడే అవకాశమే లేదు. నేత్ర, యష్మి, సంధ్య ముగ్గురు కూడా క్యాంటీన్లో కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారు. వాళ్ళ పక్క బెంచ్లోనే కరణ్, రేష్మ ఇద్దరూ కూడా కూర్చొని రుద్ర రాలేదే అని మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. కరణ్, ఏంటి ఈరోజు రుద్ర ఉదయం నుంచి కనిపించడం లేదు, అసలు కాలేజీకి కూడా వచ్చినట్లుగా అనిపించడం లేదు. ఎప్పుడు ఏదో ఒక క్లాస్ మధ్యలో అయినా సరే లోపలికి వచ్చేవాడు, కానీ ఈరోజు అస్సలు రాలేదు. రేష్మ, నేను కూడా అదే అనుకుంటున్నాను, వాడు వస్తే బాగుండేది, కానీ ఏంటో ఈరోజు రాలేదు, ఏమైందో ఏంటో, కనీసం ఫోన్ చేసి కూడా చెప్పలేదు అని దిగులుగా అంటుంది. ఆ మాటలు పక్క బెంచ్లోనే కూర్చొని ఉన్న ముగ్గురు కూడా వింటారు. యష్మికి రుద్ర కాలేజీకి రాలేదు అనేసరికి ఉదయం తన కోరుకున్న కోరిక గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. నేత్ర, ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏంటి విషయం చెబితే మేం కూడా నవ్వుతాం కదా అని అన్నాడు. యష్మి ఉదయం గుడిలో జరిగినది మొత్తం కూడా వివరంగా చెప్పింది. అయితే ఆ పుట్టకు బాగా పవర్ ఉంది అంటావు, అందుకేనా ఇప్పుడు రుద్ర నీకు ఎదురుపడలేదు అని అడిగాడు. ఏమో అవన్నీ నాకు తెలియదు అని చెప్పి తన ఎదురుగా ఉన్న ప్లేట్లో ఫుడ్ తింటూ ఉంటుంది. సంధ్య మాత్రం వాళ్ళ మాటలను పట్టించుకోకుండా ఎటో చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. నేత్ర, ఏంటి సంధ్య ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నావు, కొంపదీసి ఏ బ్యాంకు కన్నం వెయ్యాలి అనుకుంటున్నావా ఏంటి అని సరదాగా అడిగాడు. సంధ్య, మీరందరూ రుద్రని తప్పుగా అర్థం చేసుకుంటున్నారేమో అని నా మనసుకు అనిపిస్తుంది అని అన్నది. నేత్ర, యష్మి ఇద్దరూ ఒక్కసారిగా నోరు తెరిచి, ఏంటి మేము రుద్రని తప్పుగా అర్థం చేసుకుంటున్నామా? అసలు వాడిని చూస్తేనే ఒక్క క్షణం కూడా వాడి ముందు ఉండబుద్ధి కాదు, అసలు వాడి వాలకం చూస్తేనే ఒక్క క్షణం భయపడి పారిపోతాం. అటువంటిది నువ్వు ఈ మాట అంటున్నావా? ఆ రుద్ర ముందు నిలబడటానికి భయపడే నువ్వు? ఏమో నాకు అలా అనిపించింది. మనసుకు తనను చూస్తే నాకు ఒక అన్నయ్య అనే ఫీలింగ్స్ కలుగుతున్నాయి. చిన్నప్పటి నుంచి నాకు ఎవ్వరూ లేరు, అనాథగా ఒంటరిగా ఆశ్రమంలో పెరిగాను. ఆ తర్వాత స్కాలర్షిప్ వాటి మీద చదువుతూ వస్తున్నాను. కానీ ఎవరిని చూసినా ఎప్పుడూ కలగని ఫీలింగ్ మాత్రం తనని చూస్తే నా మనసులో కలుగుతుంది. ఎందుకో అది ఏంటి అనేది నాకు కూడా క్లారిటీ లేదు. కానీ అన్నయ్య అనే చిన్న ఫీలింగ్ మాత్రం నా మనసులో ఉండిపోయింది. అవకాశం వస్తే ఈ జీవితంలో ఒక్కసారి అయినా తనకి రాఖీ కట్టాలి, తన నోటికి స్వీట్ అందించాలి. తన జీవితంలో జరిగే అన్ని కార్యక్రమాలకి కాకపోయినా కొన్నింటికి అయినా తన చెల్లిగా నేను ముందుండాలి అని కోరుకుంటున్నాను అని తన మనసులో మాట చెబుతుంది సంధ్య. నేత్ర, యష్మి ఇద్దరూ కూడా సంధ్య చెప్తున్న మాటలను ఆశ్చర్యంగా వింటూ ఆమె వైపు చూస్తున్నారు. సంధ్య ఇద్దరి వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నారు? జస్ట్ నా మనసులో ఉన్న ఫీలింగ్స్ నేను చెప్పాను అంతే.
ఇక ఇదే విషయం వెళ్ళి ఆ రుద్ర ముందు చెప్పు, నీకు చక్క భజన చేస్తాడు. చెల్లెలు కాదు కదా, కనీసం నిన్ను ఒక్క మనిషిగా కూడా చూడడు. అటువంటిది నువ్వు ఇంకా చెల్లెలు, ఆ తర్వాత రాఖీ కట్టడం, ఇంత ఇంత చాలన్నట్లు ఇంకా అన్నయ్య జీవితంలో జరిగే అన్నింటికీ కూడా నువ్వు ముందుండి జరిపించాలి అని కోరుకోవటం బాగానే ఉందమ్మా నీ కోరికలు అని తీసిపడేస్తున్నట్లుగా మాట్లాడుతుంది. నేత్ర మాత్రం ఆలోచనలో పడిపోతాడు. సంధ్య, ఏమోనే నాకు అలా అనిపించింది అందుకే చెప్పాను. తనని మీరు ఎలా అనుకున్నా నాకు ఏమీ అభ్యంతరం లేదు. అలాగని నా కోరిక జీవితంలో జరుగుతుంది అని నేను చెప్పను. జరిగితే బాగుండు అని ఒక చిన్న ఆశ మాత్రమే. సరేలే, నీ కోరిక మాత్రం ఎందుకు కాదు అనాలి, అలానే జరుగుతుంది అని జరగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని యష్మి నవ్వుతూ అంటుంది. రుద్ర అంటే కోపం ఉన్నా కూడా సంధ్య మీద ఉన్న అభిమానం అంతకు మించి స్నేహ బంధంతో నేత్ర సైలెంట్గా ఉండిపోవటంతో, ఏంటి సైలెంట్గా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగారు. నేత్ర, ఒక అన్నయ్యగా నేను నీకేమైనా తక్కువ చేస్తున్నానా సంధ్య అని జీరపోయిన గొంతుతో అడుగుతాడు. సంధ్య నేత్ర చేతులు పెట్టుకొని, అటువంటిది ఏమీ లేదు అన్నయ్య, నువ్వు నాకు ఇంటర్ నుంచి పరిచయం, అప్పటి నుంచి కూడా సొంత అన్నయ్యలా నన్ను చూసుకుంటున్నావు. ఒకవేళ నాకు సొంత అన్నయ్య ఉంటే నాకు ఇంతకన్నా తక్కువ చేసేవాడేమో కానీ నీలా అయితే చేసేవాడు కాదు. కానీ నువ్వు మాత్రం ప్రతీదీ నాకు దగ్గర ఉండి ప్రతి అవసరాన్ని తీరుస్తూనే ఉన్నావు. అటువంటిది నిన్ను తక్కువగా ఎందుకు చూస్తాను అని తను కూడా బాధగా అంటుంది. తనని తప్పుగా తన అన్నయ్య అర్థం చేసుకున్నాడు ఏమో అని. నేత్ర, మరీ ఎందుకు నువ్వు ఆ రుద్రను అన్నయ్యగా కావాలి అని కోరుకుంటున్నావు, నేను అన్నయ్యగా వద్దా అని బాధగా అడుగుతాడు. సంధ్య, నేను అలా అనలేదు, అతనిని చూసినా నాకు అన్నయ్య ఫీలింగ్ కలుగుతుందని చెప్తున్నాను అంతే. నువ్వు ఈ ప్రపంచంలోనే the best అన్నయ్య అని ఏడుపులోనే నవ్వును జతచేస్తూ అతని చేతిని ఆమె రెండు చేతుల్లోనికి తీసుకుంటుంది. నేత్ర సంధ్య తల మీద చెయ్యి వేసి, ఆ రుద్ర నీకు నువ్వు కోరుకున్నట్లుగా అన్నయ్యగా మారతాడో లేదో తెలియదు, కానీ ఈ నేత్ర మాత్రం ఎప్పటికీ నీకు అన్నయ్య. ఈ విషయాన్ని నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు. ఈ అన్నయ్య జీవితంలో జరిగే ప్రతి శుభకార్యంలో నువ్వు తోడుగా ఉంటావు అని నవ్వుతూ అంటాడు నేత్ర. సంధ్య thank you అన్నయ్య అని నవ్వుతూ అంటుంది. యష్మి వాళ్ళందరినీ వాళ్ళిద్దరినీ చూసి అన్న చెల్లెలి అనుబంధం ఇది జన్మ జన్మల సంబంధం అని సాంగ్ పాడుతూ ఉంటుంది. యష్మి పాటకి సంధ్య నేత్ర ఇద్దరు నవ్వుతూ యష్మిని పట్టుకుంటారు. పక్కనే ఉండి ఆ మాటలు విన్న కరణ్ రేష్మ ఇద్దరికీ కూడా అబ్బో ఈ సంధ్యకు బాగానే కోరికలు ఉన్నాయి అని అనుకుంటూ వాళ్ళు తినటం పూర్తయిపోవటంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. యష్మి నవ్వుతూ, నేత్ర నన్ను ఒకసారి పబ్బుకు తీసుకుని వెళ్తావా? ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. పబ్ ఎలా ఉంటుందో చూడాలి అని ఉంది.
సంధ్య, అవును నేత్ర, నేను కూడా చూడలేదు, నాకు కూడా చూడాలని ఉంది, ప్లీజ్ మమ్మల్ని ఒక్కసారి ఒకే ఒక్కసారి పబ్బుకు తీసుకొని వెళ్ళవా అని అడుగుతుంది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించగలరు, సంధ్య క్యారెక్టర్ని ఎందుకు ఇలా చూపుతున్నాను అని. ముందు ముందు కూడా సంధ్య కూడా ఒక కీ క్యారెక్టర్గా మారిపోతుంది. అందుకే అలా తన గురించి, తన ఫీలింగ్స్ గురించి చెప్పవలసి వస్తుంది. అలానే తన స్టోరీలో ఒక పార్ట్, తను అనుకున్నట్లు తన మనసులో ఉన్న కోరికలు, ఆలోచనలు ముందు ముందు జరుగుతాయో లేదో చూద్దాం. స్టోరీ ముందుకు వెళ్ళేకుంది. యష్మి అడిగినట్లుగా నేత్ర పబ్బుకు తీసుకుని వెళ్తాడా? ఒకవేళ తీసుకొని వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది? Please stay thank you.